మా భవిష్య నగర్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ దర్శి రైల్వే స్టేషన్ ఎప్పుడైతే రైలు వస్తుందో మొట్టమొదటి రైలు వచ్చే రోజుకి మీ అందరికీ ట్రైన్ టికెట్లు వేసి మళ్ళీ ఇక్కడ తీసుకొస్తా. మీ అందరికీ ట్రైన్ టికెట్లు వేసి ఇక్కడ తీసుకొచ్చి మీ సైట్ చూపిస్తా. మళ్ళీ మీకు నేనే వేస్తా టికెట్లు. ఫ్యామిలీతో వస్తారా సింగిల్గా వస్తారా రండి. ఆ ట్రైన్ మొత్తం నేనే బుక్ చేస్తా. ఇక్కడ దిగి మన సైట్కి వెళ్దాం. ఇక్కడ నుంచి జస్ట్ పది కిలోమీటర్లు మన సైట్ ఉంది. పదే పది కిలోమీటర్ల సైట్ ఉంది. సైట్ చూసుకోవాలంటే ఆలోచించాల్సిన అవసరం కూడా లేదుగా, ఉందా? ఎప్పుడైనా ఒక ఐదేళ్ళు పోయిన తర్వాత రండి. ఇంకొక ఆఫర్ ఏంటి అని అంటే, మా దగ్గర ప్లాట్ కొనుక్కొని ఒక ఐదేళ్ల తర్వాత రేటు పెరగలేదు రఘు గారు అని అంటే ఆ ప్లాట్ నాకు రిటర్న్ ఇస్తే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ డబుల్ అవటాకన్నా పదేళ్ళు పట్టుద్ది, కానీ నేను డబుల్ ఇవ్వటానికి ఐదేళ్ళలో ఇస్తా. లక్ష కొని ఐదేళ్ల తర్వాత వస్తే రెండు లక్షలు ఇచ్చేస్తా, రెండు లక్షలు తీసుకుంటా. ఇంకోటి, ప్లాట్ కొనుక్కొని ధైర్యంగా ఉండొచ్చు. మీకు ఏదన్నా అవసరం ఉండి అమ్మాల్సి వస్తే నిమిషంలో ఆ ప్లాట్ అమ్ముతాం. ఎలా అమ్ముతాం అంటే, మా దగ్గర ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్ని ఒక వాట్సాప్ గ్రూప్లో మెయింటైన్ చేస్తాం. కొనుక్కున్న కస్టమర్లు అందరూ ఆ గ్రూప్లో ఉంటారు. నాది తొమ్మిదో నెంబరు, మేడంది పదో నెంబరు, మేడంకి డబ్బులు అవసరమైన అమ్మాలనుకుంటున్నారు. ఆ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టి నాకు డబ్బులు అవసరం, నేను అమ్మాలనుకున్నా, ఒక రెండేళ్ల తర్వాత నేను లక్ష రూపాయలు కొన్నాను, నాకు రిజిస్ట్రేషన్కి పదివేలు అయినాయి, నాకు రెండు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే ఆ ప్లాట్ కొనడానికి ఇద్దరు వ్యక్తులు రెడీగా ఉంటారు. ఎవరెవరు? ఆ పక్క ప్లాట్ అవతల వాళ్ళు కానీ ఇవతల వాళ్ళు కానీ రెడీగా ఉంటారు. లేదు అని అంటే మన వెంచర్లో ప్లాట్ దొరక్క వెయిట్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు. లేదంటే నేను కొనుక్కున్నా మా చెల్లి కొందాం అనుకున్నా ఆ రోజు మా చెల్లి దగ్గర డబ్బులు లేవు, ఈ రోజు ఉన్నాయి, ఇమీడియట్గా కొనొచ్చు. రీసేల్ చేయాలన్నా సరే ధైర్యంగా చేయొచ్చు. పదేళ్ల నుంచి నా వ్యాపారం ఉందండి, పదేళ్ళ నుంచి నేను వ్యాపారం చేస్తున్నా, ముప్పై వేలకి గజం అమ్మాను, మూడు కోట్లకి విల్లాలు అమ్మాను. ఎప్పుడు కూడా నా కస్టమర్ ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడ ఇబ్బంది పడింది లేదు. వాళ్ళు అమ్మాలన్నా నేనే ఉంటా, కొనిపించేటప్పుడు నేనే ఉంటా. కాకపోతే ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని ఎందుకు తీసుకొచ్చామంటే ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళ కోసం తీసుకొచ్చా. అసలు సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఎలా ఎదగరో ఎలా ఎదగరో నేను ఇప్పుడు సైట్లో చెప్తా. మన పక్కనే చూస్తూ ఉంటాం, మనం కూలి పని చేస్తూనే ఉంటాం, మన ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, మన పక్కనోడు మాత్రం లక్షాధికారి కోటీశ్వరుడు అవుతాడు. ఈరోజు నేను చెప్పే ఫార్ములా కనుక ఫాలో అయితే మనం త్వరలో లక్షాధికారిని కోటీశ్వరులు అవుతాం.